హలో ఫ్రెండ్స్, ఈ కథ మీకోసంలో ఈరోజు మనం చూడబోయే కథ టీనేజ్ హోమ్స్. ఓల్డేజ్ హోమ్స్తో పాటు ఇప్పుడు కొత్తగా టీనేజ్ హోమ్స్ రాబోతున్నాయి. షాక్ అవుతున్నారా? అప్పట్లో ఓల్డేజ్ హోమ్స్ వచ్చినప్పుడు కూడా ఇలాగే షాక్ అయ్యారు. కానీ ఇప్పుడు అవి నార్మల్. ఇంతకు ఈ టీనేజ్ హోమ్స్ కథా కమామీషా ఏంటనేగా? ఇక్కడ ఒక పేరెంట్కి టీనేజ్ హోమ్ వాళ్ళకి మధ్య జరిగిన ఈ సంభాషణ చూడండి. నమస్తే సార్. నమస్తే, రండి కూర్చోండి. మీరు ప్రారంభించిన హోమ్ ఫర్ the teenaged గురించి తెలుసుకోవడానికి వచ్చాను సార్. Welcome. అబ్బాయా అమ్మాయా? ఇద్దరినీ జాయిన్ చేస్తా. ఇద్దరికీ నెలకు 50,000 కట్టాలి. ఓకే సార్, కట్టేస్తాం. ఇంతకు వాళ్ళ ప్రాబ్లం ఏంటి? మామూలే, ఘర్ఘర్కి కహానీ. అంటే ఇద్దరూ సెల్ ఫోన్ వదలటం లేదు. అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు ఫోన్ వాడుతూనే ఉంటారా? అలా చేస్తే మాకు ప్రాబ్లం ఏముంది? అసలు నిద్రే పోవటం లేదు. అంటే రాత్రుళ్ళు ఎన్నింటి వరకు మేల్కుంటున్నారు? ఎన్నింటి వరకు ఏంటి, నా శ్రాద్ధం. అసలు నిద్రపోతేగా. ఓహో, అర్థమయ్యింది. అసలు నిద్రపోకుండా 24 గంటలు ఫోన్ వాడుతూనే ఉంటారన్నమాట. అవును. మధ్యలో ఫోన్ ఛార్జింగ్ కోసమైనా దూరంగా ఉండరా? అందుకు 2 ఫోన్లు వాడుతున్నారు. పోనీ ఫోన్లు లాక్కోపోయారా? బావుంది. మొన్న మా వాడి ఫోన్ లాక్కుంటే నా మీద కత్తితో అటాక్ చేశాడు. ఓహో, వయలెన్స్ సిండ్రోమ్ అన్నమాట. మా దగ్గర దానికి ట్రీట్మెంట్ ఉంది. అలాగే ఫోన్ వాడొద్దని వాళ్ళమ్మ మందలించేసరికి మా అమ్మాయి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. వారం రోజుల పాటు వెతికాక వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో దొరికింది. బలవంతంగా ఇంటికి తీసుకొస్తే పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. నా తల్లిదండ్రులు నన్ను ఆత్మహత్యకు పురికొల్పుతున్నారు అని. పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. వాళ్లను వదిలించుకోవటానికి 2 లక్షలు ఖర్చయింది. అప్పటినుంచి ఎందుకైనా మంచిదని మా ఇంట్లో మా రక్షణ కోసం ఒక బౌన్సర్ని పెట్టుకున్నాం. బౌన్సర్కి 30,000 జీతం.
మరి అదే కంటిన్యూ చేయకపోయారా? ఇప్పటికే ఆ బౌన్సర్ కోసం, పోలీసుల కోసం, ఇద్దరు పిల్లల ఫోన్ల కోసం, రీఛార్జ్ కోసం మా ఇంట్లో సగం పోర్షన్ అమ్మేశాం. మిగతాది కూడా అమ్మితే మేము రోడ్డును పడతాం. ఓకే, అర్థమైంది. కానీ మా ఫీజు ఎలా కడతారు మరి? మీకు కట్టడానికి మా ఇంటి మీద బ్యాంక్ లోన్ తీసుకున్నాం. గుడ్. రేపే మీ పిల్లల్ని తీసుకొచ్చి జాయిన్ చేసేయండి. మేమెలా తీసుకొస్తాం? ఇక్కడికి తీసుకొస్తామని తెలిస్తే వాళ్ళ అన్నంలో పురుగుల మందు పెట్టి మమ్మల్ని చంపేస్తారు. ఓకే, అయితే మా సెక్యూరిటీ వాళ్ళను పంపిస్తాం. వాళ్ళు తాళ్లతో కట్టేసి తీసుకొస్తారు. అలా రిస్క్ తీసుకుంటున్నందుకు ఇంకో 25,000 కట్టాలి. అంత సీన్ అవసరం లేదు. మా పిల్లలు రాత్రి 12 నుంచి తెల్లారుజామున 4 వరకు వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్తో చాటింగ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో వాళ్లకు స్పృహ ఉండదు. ఈజీగా ఎత్తుకొచ్చి మీ వ్యాన్లో పడేయొచ్చు. అలా అయితే 10,000 కట్టండి చాలు. ఇంతకు మీరు వాళ్లను మళ్ళీ ఆ మెషిన్ లైఫ్ నుంచి మనిషి లైఫ్లోకి ఎలా తీసుకొస్తారు? ముందు వాళ్లను సెల్ ఫోన్ డీఅడిక్షన్ హాస్టల్లో పెడతాం. అక్కడ రకరకాల ట్రీట్మెంట్ ఇస్తాం. మా సైకియాట్రిస్ట్ వాళ్లకు మైల్డ్ షాక్స్ ఇస్తాడు. తరువాత వాళ్ళందరినీ ఒక హాల్లో కూర్చోపెట్టి ఫోన్ లేకుండా ఎలా మాట్లాడుకోవాలో నేర్పిస్తాం. ఆ తరువాత ఆటలు పాటలు నేర్పిస్తాం. జంతువులు ఫోన్లు లేకుండా ఎంత హ్యాపీగా ఉంటున్నాయో డాక్యుమెంటరీలు చూపిస్తాం. పాతకాలంలో ఫోన్లు లేనప్పుడు ప్రజలు ఎంత హ్యాపీగా కలిసిమెలిసి ఉండేవారో మూవీస్ ద్వారా చూపిస్తాం. తల్లిదండ్రుల్ని బంధువులను ఎలా గుర్తుపట్టాలో ట్రైనింగ్ ఇస్తాం. డమ్మీ తల్లిదండ్రుల్ని అరేంజ్ చేసి వాళ్ళు ఎంతగా పిల్లల్ని ప్రేమిస్తారో ట్రయల్ రన్స్ ఇస్తాం. ఫోన్ లేకపోయినా మనం బతకవచ్చు అనే ఎక్స్పెరిమెంటల్ ఫిలిమ్స్ చూపిస్తాం. ఒక డౌట్ సార్. ఏంటది? ఒకవేళ అప్పటికీ పిల్లలు మారకపోతే? అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులను వేరే హోంలో చేర్చుకుంటాం. ఎందుకు? అలాంటి రిపేర్కి పనికిరాని పిల్లలతో ఎలా శేష జీవితం గడపాలో తల్లిదండ్రులకు ట్రైనింగ్ ఇస్తామన్నమాట. దానికి ఫీజు తీసుకోం, ఫ్రీ. ఎందుకంటే అప్పటికే వాళ్ళు పొలాలు, స్థలాలు, ఇల్లు అమ్ముకొని ఆరిపోయి ఉంటారు గనక.